మాచర్ల పట్టణంలో శ్రీరామనవమి పండుగను పురస్కరించుకొని శనివారం ఆర్యవైశ్య యువజన సంఘం ఆధ్వర్యంలో 14వ వార్డ్ కౌన్సిలర్ కోలాభారతి ప్రజలకు పానకం, వడపప్పులను పంచిపెట్టారు. అదేవిధంగా వెంగమాంబ కాంప్లెక్స్ వ్యాపారస్తుల ఆధ్వర్యంలో రాముల వారికి ప్రత్యేక పూజలు నిర్వహించి పానకం, వడపప్పులను పంచిపెట్టారు. పండ్ల మార్కెట్లో సురేష్ ప్రజలకు పానకం, వడపప్పులను పంచిపెట్టారు.
అలానే అందరూ కూడాను వాళ్ళకి మా యువజన సంఘం తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈరోజు మేము ఆహ్వానించగానే ఇచ్చేసిన మాలా శ్రీనివాసరావు గారికి కూడాను మా యువజన సంఘం తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. వారిని అన్న రాయకుడు అన్న అని చెక్కు తీసుకో, లోపల రండి. జై శ్రీ రామచంద్ర ప్రభుకి, సీతారామస్వామి వారికి. అలానే మరొకరు పెద్దలు కౌన్సిలర్ గారు అయినటువంటి పోలా భారతి గారికి, అలానే పోలా శ్రీని గారికి ఈ సందర్భంగా
సంఘ ప్రెసిడెంట్ మస్తాన గారికి, వచ్చిన జనాలకి శుభాకాంక్షలు తెలియజేస్తూ నవమి శుభాకాంక్షలు.
ఇలాంటి కార్యక్రమాలు ఎన్నెన్నో చేయాలని
ఈ కార్యక్రమాలు ఎన్నో పూర్తి చేయాలని కోరుకుంటూ.
మాచర్ల పట్టణ ఆర్యవైశ్య యువజన సంఘం ఆధ్వర్యంలో ఈ శ్రీరామనవమి వేడుకల్ని ఘనంగా నిర్వహించేందుకు సహకరించిన పెద్దలందరికీ కూడాను, షాపుల యజమానులకి, ఆర్యవైశ్య సంఘ పెద్దలందరికీ కూడాను హృదయపూర్వక ధన్యవాదాలు. అలానే ఈ కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి ఆర్యవైశ్య యూత్ సభ్యులందరికీ కూడాను ఈ పండుగ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, సంఘం తరఫున పలు సేవా కార్యక్రమాలు బడుగు బలహీన వర్గాలకు కానీ అందరికీ కూడాను మన ఆర్యవైశ్యుల్లో ఉన్నటువంటి పేదలకి అందరికీ ఉపయోగపడే మంచి కార్యక్రమాలని యూత్ సహకారంతో, పెద్దల సహాయ సహకారాలతోటి మునుముందు మంచి కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలియజేస్తున్నాము. ఈ రోజు ఈ శ్రీరామనవమి వేడుకల సందర్భంగా పానకము చేసి ప్రజలందరికీ కూడాను మంచి జరగాలనే ఉద్దేశంతో ఆ శ్రీరామచంద్రుడి యొక్క ఆశీస్సులు ప్రజలందరి మీద ఉండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది.
సరే సరే, ఒకసారి చూడమని
పట్టుకో. కానసం కానా గ్లాసు
దీనికి కూడా
నువ్వు ఇయ్యన్నా అది తీసుకో. అటు చూడన్నా
ఎందుకు దండగ మళ్ళీ
సార్ సాంబశివరావు గారు.
అది పట్టుకోరా, జగ్గు పట్టుకోనా.
ఎంత అమ్మా నిమ్మకాయ? 20 రూపాయలు ఖాళీ అమ్మా, 20 రూపాయలు.
20 రూపాయలకు 6 వస్తాయి.
చూసి ఒకరు ఎట్నా కట్ట.
మేము కూడా పడతావా?
వేసిన.
నువ్వు తాగు.